నిన్నైతే వచ్చేసి ఇక్కడ ఏ పని కాలేదు. వచ్చిన పని నిన్న వెనక్కి వెళ్ళేసరికి మళ్ళీ పొద్దున వచ్చాము. పొద్దున వచ్చేసి నిన్న తీసుకున్న సరుకులకి ఈరోజు బిల్లు కట్టి అన్నిటిని ఆర్డర్లో సర్దేశాం. నేను వచ్చినంతమంది రాలేదు ఈరోజు అయితే. ఇదిగోండి ఇవన్నీ పెళ్లి సరుకులు, మూడు వందల మందికో నాలుగు వందల మందికి ఇది ఈ సెటప్ అంతా. నిన్న చేసిన శారీస్ అండి ఇవి. అవి నచ్చని చెప్పి మళ్ళీ ఇప్పుడు రీప్లేస్మెంట్ కోసం వచ్చారు.
ఇవి ఉంటాయా? పోతాయా?
అవి చూడన్న జాగ్రత్త, రీప్లేస్మెంట్ కోసం వచ్చారు. ఆ సరుకులన్నీ ఆటోలు ఎక్కించి ఇంటికి పంపించాను కదా. ఇప్పుడైతే ప్రధాన సరుకులు అండి. ప్రధాన సరుకులు అనేది లైక్ పెళ్లి కూతురు యొక్క మేకప్ కిట్లు, దానికి సంబంధించిన అన్నీ ఇప్పుడు తీసుకుంటాం.
కొంచెం లూజే ఉండాలమ్మా గాజులు.
ఓకేనా, తీసి చూసేయండి. ఇక చూసారా, దీన్ని మేకప్ కిట్ అంటారు.
మామూలు తీసుకోండి, ఎందుకు ఇది కాస్ట్ ఉంటుంది. అది రెండు వందల యాభై, ఇది నాలుగు వందల యాభై.
వీటితోనే ఆమె అలంకరించుకొని వచ్చింది పెళ్లి కూతురు మన ఇంటికి.
ఇది అనుకోని త్వరగా పోదు, అందుకని నేను చెప్పేది మీకు.
ఏడు చెడు అన్నీ ఉంటాయి.
ఇది గ్యారంటీది ఎంతకి ఇస్తారో చెప్పండి, మేము మళ్ళీ ఇంకోసారి తీసుకోము.
ఇది తీసుకున్నప్పుడు అది మీకు రేటు తగ్గిద్ది, నూట యాభైకి వచ్చింది, సరేనా?
అది దానికి దీనికి
రెండు వందల యాభై రెండు వందలు ఇవ్వండి ఫైనల్, ఓకేనా? ఇంకా ఇప్పుడు కానీ జడబెల్లం కానీ చీరలు కానీ ఏముంది అమ్మ? ఇంకా మీకు చాప కానీ అయ్యేమొద్దా?
అదే లేకపోతే
పెళ్లి పీటలు కానీ గొడుగు కానీ అయ్యేం అసలు?
ఆహా, అవన్నీ అసలు
వేలు ఏమన్నా కావాలా?
గాజులు మట్టుకు మార్చండి.
వేలు వేలు ముసుగుడ్డ అవి మీరే
మేలు మళ్ళీ వాళ్ళు తెస్తారులే.
ఏమండి బాక్సు అది గాజు మారుదాం.
తీసుకెళ్ళాలి. గాజులు మార్చమంటా? బాగుందమ్మా కలరు, చీర ఉంది.
కాదులే, చీర ఉంది వచ్చింది.
ఏ కలరు?
చీర తెచ్చాను.
అదే కాఫీ కలరు.
కాఫీ కలర్ ఇమ్మంటావా? సరే నెక్స్ట్
కాఫీ కలర్ దాని మీద ఏమొచ్చింది? పింక్ గోల్డ్, సిల్వర్ గోల్డ్ వచ్చింది.
ఇష్టం మారమంటే మారుస్తాం.
మారు
ఇక చూసేయండి, ఇవి అయితేనేమో పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు తొమ్మిది, ఖర్జూరాలు తొమ్మిది, ఒక మేకప్ బాక్సు, ఇంకా ఏడు చేడు అన్నీ.
పౌడరా అది పౌడర్ క్రీమ్ పూసి ఇది పూసి చాలా బాగుంటుంది అనమాట, అందుకని ఇస్తాను.
ప్రధానం అంటే ఏందమ్మా? ప్రధానం అంటే ఏంది?
ప్రధానం అంటే
ప్రధానం అంటే ఇదిగో ఇదే ఈ కిట్టే.
ఇదే ఆడపిల్లకి,
కలకండ కూడా ఏమంటా?
దానికి మా అమ్మ చెప్పింది.
ఆడపిల్ల పంపించేది.
కలకండ ఆడపిల్లకి వెళ్ళేది.
వదిలే.
అవును. మరి సూట్ కేసు వద్దా?
ఆడపిల్ల పంపి
ఇవన్నీ పెట్టడానికి సూట్ కేసు లాక్కపోయేది అదే తీసుకెళ్తారు.
సూట్ కేసా? ఇంకొద్దులే ఇదే.
ఇంకా మూడు కాదు, కొంతమంది అట్లా అడుగుతారు.
ముడుపు ముడుపు కడతారు మాకు.
కాదు కాదులే, మేమే ముడిపే కడతాంలే.
సరే కలకండ కూడా ఏమంటావు కొద్దిగా?
బాక్స్ లో పెడతారు కొంతమంది, సూట్ కేసులో పెట్టి పంపిస్తారు.
మునుపు గడ్డిపోయి బాగానే అవుతారు.
సూట్ కేసులో ఏ మనకు లేదు కదా సిద్ధాంతం, మనం తెలిసిందే మనం చేయాల.
అదేగా.
అది పప్పు అని కింద పౌడర్ వస్తుంది అన్నమాట.
కళాకని చెప్పినారా?
కలగండి అంటే అట్ట ఉండాలి, చేయాల.
ఏనానా అది నీకెందుకు అమ్మాయి?
నీకు
ఇప్పుడు బుజ్జికి వేయలేదులే కానీ మరి ఇంకా అమ్మాయి అడుగుతుంది అంటే
నీకు ఇది మేకప్, నీకు బాబాయ్కి
ఏంది ఓ చిన్న ముక్క పెట్టను,
బాగుంటుంది కదా చేసినట్టుగా.
బాబాయ్కి
బాగుండదు
ఎందుకు అంత జలుబు చేసిపోతుంది?
నాకే.
బెల్లమేగా, ఏమైంది
ఏం కాదు తింటే.
చాలా ఫాదర్ కదండి.
నీకు? ఎంత తిన్నా కలవదు, పందాలు కలవదు దీంట్లో. ఓన్లీ తాటి బెల్లం ఇది.
ఉమ్.
నేను షుగర్ కలిసి ఎందుకు ఇస్తాను నేను అసలు? ఇస్తే ఏమైంది కదమ్మా, షుగర్ తింటే ఏమైంది?
ఇంకా షుగర్లా గడ్లాగా అయితే అనుకుంటా.
మంచిదేగా. అంత వయసు వాళ్ళు తింటే ఏం కాదమ్మా, మీలాంటి తింటే ఇబ్బంది. ఇచ్చాను ఇంకోటి.
అయితే పెళ్ళి రేపనగా మాకెళ్ళి అయితే మా పల్లెటూరులో
అబ్బాయి జరిగాలి అప్పుడే నా వచ్చింది
రెడ్ అని
ప్రధానం అనేది పెళ్లి కూతురికి పంపిస్తారండి.
కొన్నానికేగా
అదే పెద్దలకి ఇచ్చి వాళ్ళతో పాట ప్రధాన ప్రధాన మూటని
బాగుందా?
ఏం వాసన రావట్లేదు.
ఇచ్చి పంపిస్తారు.
నాకు నాకు వస్తుంది ఇక్కడ తెలుసా, మీరు క్యాప్ తీయంగానే నాకు వాసన వచ్చింది తెలుసా.
ఆ మూటతోటి వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళు రెడీ చేసి వాళ్ళు రెడీ చేసి పెళ్లి కూతురిని కారులో తీసుకొస్తారు.
కొట్టుకున్నారు మొన్న రావట్లేదుగా.
బ్యాంగిల్స్ థర్టీ థర్టీయా?
సో ఇది ఈ ఫ్యాన్సీ షాప్ అయితే మన వినుకొండలోనండి.
అందరికి ముప్పై మీకు ముప్పై ముప్పై వేసా. మా సుబ్రహ్మణ్య గారు వస్తే రేటు
వినుకొండలో
ఇది బాగుంటది.
తగ్గించేస్తా.
గోకుల్ కృష్ణ ఫ్యాన్సీ దాని ఎదురు అక్కడైతే మేము తీసుకుంటున్నాం. ప్రధానం ఎప్పుడైనా మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయంట, ఏడు జెడ్ మొత్తం.
అమ్మా ఎన్ని రోత రోతగా ఉంటాయమ్మా.
ఉందా? అది చిన్నది మా ఇంట్లో కూడా ఉందిలే కానీ
అయితే మేము కూడా మొత్తం తీసుకున్నాం.
బ్లాక్ మెయిల్ చాలు కండి.
నోరు ఇంత సపరేషన్ అంటే ఇప్పుడే కలాకండ్ ముక్క వచ్చినది టేస్ట్ చేశాను, బాగుంది, తీయగా ఉంది.
ఇప్పుడు హైటెక్స్ ఇచ్చారు మామూలు ఎందుకు, మామూలు ఇరవై రూపాయలు బాగోదులేండి. అన్ని బ్రాండ్ వాడాలి.
అది అదే
హైటెక్స్ బ్రాండ్
ఎప్పుడు చూపించింది ఫ్యాన్సీలు ఇంకేముంటాయో all A to Z A to Z మొత్తం ఉంటాయి.
నాన్న సరుకులు కట్టేమని రాయి కూరగాయలన్నా
లైట్ లైట్ వేయట్లేదు మా పుట్ట ఫ్రీగా ఇచ్చి అమ్మాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది సైజ్ అంతేగాని మూడు ఆరు తొమ్మిది అంతేగా. మూడు ఆరు ఎనిమిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంతే.
దండ ఎంత పడుతుంది?
ఏమా అలా
లక్ష పాతికలు అండి. నా సరుకులు అయితే తీసుకున్నామండి మొత్తం. అదేవిధంగా తొమ్మిది కట్టలు తమలపాకులు కూడా తీసుకోవాలి. తొమ్మిది కట్టలు మా నాన్న తీసుకొని బండి తగిలిసి పెట్టాడు. ఏది ఏది రాట్లా ఉండి అంటే రేపు దాకా రేపు దాకా
చిన్న ఇదిగో నీ ఎదురులోనే ఉంటాను, అది హోల్సేల్ కొట్లో ఉంటా. డబ్బులు వాళ్ళు ఇస్తారు లెక్క, నేను ఫోన్పే వాళ్ళు కొట్టా డబ్బు ఇస్తాను.
నేను పతానం పతానం అంటే అంటే ఇది కామన్గా ఇది ఊత పదంగా వచ్చేసిందండి, పతానం పతానం అని. నేను మామూలుగా అయితే మీరు అనేది ఎట్టా ప్రధానం కదా, ప్రధానమే. సో అయితే మాకు అలవాటుగా మా ఇంట్లో ఇంతే అంటారు.
వాటిలో పట్టలు కానీ వాటిలో పట్టలు కానీ ఏమొద్దా మరి అదే అందుకే
సో అయితే అదండి విషయం.
అన్నయ్య అన్ని చదువుతున్నాడు చెప్పు.
మేము ఒకదానికి వస్తే మా
ఏంది అన్ని రికార్డు
మేము యూట్యూబ్ ఛానల్ ఉంది మేమైతే
యూట్యూబ్ ఛానల్ అబ్బాయి.
యూట్యూబ్ ఛానల్ చేస్తావా?
మేము జస్ట్ ఒక ప్రధాన సరుకుల కోసం వస్తే ఇక్కడ అన్నయ్య అయితే మాకు గుర్తులేని కూడా గుర్తు తెచ్చి అన్నీ ఒకసారి పెట్టేశాడు.
అన్నదమ్ములు ఇద్దరు ఒకటే ఛానల్.
ఆహా, ఏ ఊరు?
కర్టన్లు కానీ కింద ఆహా వైకల్
హైదరాబాదా?
ఇక్కడే వెహికల్ పల్లెటూరే.
ఇక్కడే
ఈ రెండు గ్రాముల స్ప్రింగులు ఎంత వస్తుంది దానికి మనీ?
కర్టన్లు కింద మ్యాట్లు ఇంకా అన్నీ ఏ టు జెడ్
అన్నాళ్ళు కాడ చెప్పురా రే,
చిన్న దానికి మనీ
అన్న వస్తాయి, సుమారు వస్తాయి.
ఎంత?
తర్వాత చెబుతా తర్వాత చెబుతా
ఆ ఛానల్ పేరు చెప్పు
అంటే ఎట్లా వన్ ఇయర్ లెక్క వన్ మంత్ లెక్క?
మంత్లీ
చూస్తాడు అన్నయ్య.
మంత్లీ.
మంత్లీ వస్తాయి.
ఇది చూడబ్బాయి.
ఛానల్ చెప్పు చూస్తాడు.
చూస్తున్నానంటే
అదే ఆకుల లోపల చిన్న ఆకుల లోపల
ఆహా ఇది సరిపోతే
ఇదిగోండి రెండు స్ప్రే
అంట
కిటికీ కూడా వేయండి.
ఆగులు ఇవ్వలేదు మా నాన్న.
రేట్ తర్వాత వెళ్తావా?
ముందు అన్ని సరిపోయి రేటు.
వన్ బై వన్ అనేది మనకి క్లారిటీ కోసం అని చెప్పి వన్ బై వన్ పెడుతున్నాడు.
దానికి పెట్టేసి
ఫస్ట్ కాంచెల్లి ఒక బ్రష్, ఈ యొక్క స్ప్రింగ్లు, ఇది కట్నం, ఇది వచ్చి కింద
ఇవన్నీ ఎట్టించారబ్బా?
ఎంతసేపు ఐదు ఎంత బాగుంది.
మ్యాట్లు, ఇవి వచ్చి బబుల్స్ వాళ్ళు రేపు పెళ్లి రోజు వాళ్ళు ఊదుకోవడానికి, ఆ పెళ్ళి ఎప్పుడు స్ప్రే చేయడానికి ఇది వైట్ ఫాగ్. తర్వాత ఈ థ్రెడ్ లైన్స్ లాగా వస్తాయి, ఇదొకటి. మా వాడికి సెంట్ డెన్వర్ కావాలంట, అందుకని చెప్పి డెన్వర్ తీసుకున్నాం. ఇదైతే రూమ్ స్ప్రేయర్ అండి. రూమ్ అయితే మంచి స్మెల్ రావడానికి, ఎందుకంటే రేపు చాలామంది బంధువులు వస్తారు కదా, రూమ్ అంతా మరి కితకితలు ఆడుతూ ఉండుద్ది. అందుకని చెప్పి ఏదో డెకరేషన్ పేపర్లు అవి అవసరం లేదమ్మా, సర్లే ఉన్నాయి.
ఉన్నాయి ఉంటే మంచిదే.
ఫాస్ట్ కోను వక్కలు అన్నీ ఇంకేడు చెడు మొత్తం పదం సరుకుతో సహా అన్నీ తీసేసుకున్నాం.
ఖర్జూరాలు పసుపు బొంగులను
ఈ బ్లాస్టర్లు బ్లాస్టర్లు కూడా తీసుకున్నాం. ఓకే నైస్, బాగున్నాయి. చిన్న బ్లాస్టర్లు రెండు, పెద్ద బ్లా పెద్ద బ్లాస్టర్ ఒకటి. అది పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, ఇది వచ్చి కలకన, దీన్ని ఏమంటారు,
కలకండ
కలకండ.
కలకండ
కలకండ
కలకండ కలకండ.
కలకండ కలకండ కలకండ
కలకండ. ఇంకా ఆ విధంగా మొత్తం తీసుకున్నాను. అన్నయ్య అయితే ఇప్పుడు మనకి బిల్ వేసేస్తున్నాడు.
చిమ్కీ దండ, ఒక లెటిన్ బ్రష్, రెండు స్ప్రింగులు, డోర్ కర్టన్లు, ఆ తర్వాత రెండు డోర్ మ్యాట్లు, ఒక రిబ్బన్ కట్ట ఒకటి, ఆ తర్వాత థర్మాకోల్ బాల్స్ ఒకటి, ఆ తర్వాత రూమ్ స్ప్రే ఒకటి, రెండు వైట్ స్ప్రే, రెండు దారాల స్ప్రే, ఒక బాడీ స్ప్రే, ఆ తర్వాత రెండు రిబ్బన్ కట్టలు, ఆ తర్వాత ఒక సోప్ ప్యాకెట్, ఆ తర్వాత ఒక ఫాస్ట్ కోను, ఆ తర్వాత ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, కలకండ, ఆ తర్వాత పతానం బాక్స్ సెట్టు, ఆ తర్వాత ఒక ఐదు కోన్లు, ఆ తర్వాత ఒక ఫ్లవర్ షాట్ బిగ్ వన్, ఒక ఫ్లవర్ షాట్ స్పెషల్, ఒక ఫ్లవర్ షాట్ మీడియం. ఇంతవరకు పతానం మొత్తం అమ్మ, అంతేగా.
ఎవరు అలా ఐదు పాతంలో పోయా
ఇదిగో మీ ఆకులు జాగ్రత్త మర్చిపోతారు.
ఆహా అవి పతన
అవి వద్దులే, బ్రష్ వద్దు.
ఇక ఇచ్చేద్దాం,
పోయాయి కాదు
వద్దా?
వద్దులే
వద్దు వద్దులే వద్దులే.
తీసుకో, పెళ్లి కూతురికి అడిగారు కదా, వద్దా?
వద్దులే,
మంగడుకుని కడుక్కొని వచ్చిద్దాం మా దాంట్లో.
అదే అందుకే నేను కూడా చేశాను.
నానా, మన మొత్తం దాంట్లో కూడా వేసినాం,
నువ్వేమన్నది
మేమేం లే,
అందుకని చెప్పి నేను చిన్నయ్య కానీ చెప్పి వేసిన.
సరే తీసు.
ఒకటి రెండు మూడు
ఆడు ఆడు
ఏమన్నా పది రూపాయల కాడ
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
ఉన్నావులే, ఎందుకులే.
పాటలో వేసారా?
పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు
చిన్నది పది రూపాయలు
ఎవరో
అన్నీ వేసారు అవి
పదిహేను
ఒకరు ఎందుకో పెద్దదే ఉంది అట్లా అమ్మాయి కాడ.
దాంట్లో.
ఆ బాక్స్లో ఉండిలే,
పద్దెనిమిది
మనం వేయాలి కదా.
ఇందులో అన్నీ ఉండే
పంతొమ్మిది ఇరవై ఒకటి
మరి
మనకు
రెండు
ఆ బాక్స్ అన్నీ ఉండి
అది నేను అంటుంది, అది నేను అంటుంది.
మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు.
మళ్ళా ముందుగానే
మమ్మీ అదుడు కొట్టడు అడుగుంటా అండి.
ఇవి బాగుండే
తీస్తా మళ్ళీ పెట్టు, ఓకేనా?
మళ్ళీ కొట్టు
స్టార్ట్ చేస్తున్నా,
గుండెలు వేస్తే అతుక్కుంది.
కొట్టు. అసలు చూడండి ఎంత స్పీడ్గా టైప్ చేస్తాడు, ప్రొఫెషనల్ టైపర్ దీంట్లో ఇవన్నీ అయితే.
బాగానే ఉంటుంది.
ఏంటి
ఏ అంత
ఓకేనా? ఇంకా సరిపోయిందిగా. ఇంకేమైనా ఇచ్చానా?
బా సేమ్ యాజ్ దింపేశాడు.
పెన్ను ఒకటి, మంచి పెన్ను ఒకటి.
పెన్ ఒకటి ఇచ్చానా? గోల్డ్ పెన్ ఇచ్చానా? రేపు ఎట్లా
నేను
ఆహా నొక్కు నొక్కుడు పైన ఒకటి
పెళ్లిలో నొక్కుడు ఇచ్చానా?
నువ్వు అది ఫ్రీగా వచ్చేదే నువ్వు మంచిది.
ఫ్రీగా వచ్చి చూసుకున్నానా.
నువ్వు ఇచ్చింది
మీ అందరికీ ఒకటి చెప్పాలండి, నిన్న బుజ్జి తీసుకోవాలని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. అయితే దానికని చెప్పి ఈరోజు తీసుకున్నాం. నేను తీసుకున్నాను యాక్చువల్లీ. అసలు ఏం జరిగిందంటే నిన్న బుజ్జి ప్రెగ్నెంట్ అని అది చీర కట్టకూడదన్నారు. అట కాదులే వేరే ఒకసారి కట్టిస్తే మళ్ళీ కట్టుకోవచ్చు అన్న, మళ్ళీ దాని మీద ఇప్పుడు తీసుకున్నారు. మా అమ్మ మా ఇంటి వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చా, లేకుంటే వాళ్ళందరూ తీసుకున్నా తీసుకో మావిడ తీసుకోరా అందుకని చెప్పి అటేం కాదులే నలుగురితో నాలుగు అన్నట్టు వాళ్ళు తీసుకుంది కదా, ఇప్పుడు మళ్ళీ బుజ్జి హట్ అవుదా
ఇదిగో డెలివరీ తర్వాత కట్టుకునిద్దట
అందుకని చెప్పి తీసుకున్నారు. ఓకేనా, ఇప్పుడు చూపిస్తా చూసాను.
తీపి అది.
ఏదో ఆడ వేసినారుగా.
నెంబర్ చెప్తా. అటే.
మన ఇందాక తీసాం చూడు, తాత తీసుకుంది.
ఇదిగే ఇదిగో.
అది మామకి మామకి మామకి
బ్లౌజ్ బాగుంటది, నేను వాడాను.
ఇది తిరిగి మామ.
ఇదిగో ఇది జాకెట్
సుబ్బా, మీ వదిన పేరు మోగుతుంది,
అద్భుతం.
ఎగబడి తీసుకొస్తుందంట.
చూడు.
బాగుంటది, రేపు ఫంక్షన్ బాగుంటది.
బాగుంది. సరే చూపి మా, ఇటు ఒక భుజానికి వేసుకొని ఒకటి ఓ పక్కనే.
ఎటాస్తాడే
అది మామూలుగా ఇది చేస్తున్నావుగా.
దాన్ని నలిపి నలిపేస్తుంది ఇప్పుడే.
నెంబర్ చెప్పరా?
ఓ
అబ్బో జీకెళ్ళి చూడు, సెల్కెళ్ళి.
కానీ
Eight one zero double six five one zero nine five one zero nine two.
super ఉందమ్మా. ఇంక ఇంకా అలానే మా కదా అప్పట్లో మేము మా నాన్న చిన్నపిల్లలు ఉన్నప్పుడు మేము విజయవాడలో ఉండేవాళ్ళం. అయితే మా నాన్నకి బాబాయ్ కూడా ఉన్నాడు. ఆ బాబాయ్ అనేది ఇప్పుడు వాళ్ళకి మాకు గ్యాప్ ఎన్ని ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్. పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాం. అది మా మహేంద్ర గారి పెళ్లి దయ వల్ల ఈరోజు అందరూ మళ్ళీ ఒకటి అవబోతున్నాం. మా మేనత్త కూడా ఉందంట మాకు. అసలుకి మా మేనత్త ఉందన్న విషయం కూడా తెలియదు. అయితే మాకు మేనత్త కూడా ఉందంట. అయితే మా మేనత్త, బాబాయిలు, నానమ్మ, అమ్మమ్మ అందరూ, నానమ్మ, తాతయ్య అందరూ వస్తారు ఈరోజు. చాలా ఇంటికాడైతే హడావుడిగా భలే ఉంటుందండి. ఇంకా వాళ్ళు కూడా శారీస్ తీసుకుంటున్నారు, అందుకని చెప్పి మళ్ళీ ఇప్పుడు శారీస్ షాప్కి వచ్చాం. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి వైనంగా చూపిస్తాం, సరేనా? ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుందండి. ఈ పెళ్లి పనులు మేము తిరిగి తిరిగి ఆకలి మర్చిపోయాం ఇప్పటిదాకా. అయితే తెగ ఆకలి వేస్తూ ఉంది, అందుకని చెప్పి ఇక్కడ మా వినుకొండ దగ్గరలోనే ఒకటి ఒక హోటల్కి వచ్చాం. అక్కడేమో నేనేమో ఫిష్ కర్రీ తీసుకున్నాను. Fish curry with white rice, దాంట్లో మన కర్రీస్ అని యాడ్ చేస్తారు. ఫుల్ వచ్చి మూడు వందలు, హాఫ్ వచ్చి నూట యాభై అంట. వీళ్ళ ముగ్గురికి అయితే మా అమ్మ, మా నాన్న, మా ఆంటీ వీళ్ళకైతే హాఫ్ మీల్స్ తీసుకున్నాం, వాళ్ళు ఫుల్ మీల్స్ తింటారంట. నేనైతే ఫిష్ కర్రీ ఒకటాను, మామూలు రైస్. బాగానే ఉంది, నార్మల్ కర్రీ కూడా సూపర్. కొరమేన ఇది కొరమేలే కదా?
అదే నల్లగా ఉంటుంది.
కొరమేనే, కొరమేన ఫిష్ అండి, బాగుంది.
పచ్చళ్ళు ఈ గోంగూర తప్ప ఇంకేం లేవా? పచ్చిరా.
సూపర్ ఉంది.
అమ్మాయి అన్నం వస్తుంది.
రాత్రి వచ్చిన పని అయితే ఇప్పుడు ముగిసిందండి. ఆ ఫ్లెక్సీ ప్రింటింగ్ రాత్రి వచ్చి ఇప్పుడు తీసుకెళ్తున్నాం. రాత్రి ఏమో మన యూపీఎస్ పనిచేయక రాత్రి అట్టా ఆగిపోయింది. ఇప్పుడైతే ఇంక దీన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాం. రేపటి కోసం అని చెప్పి మన ఆడవాళ్ళందరికీ మల్లెపూలు అయితే తీసుకున్నాం అండి. ఇక్కడ మల్లెపూలు, కనకాంబరాలు విడివిడిగా తీసుకున్నాం. ఎందుకంటే నైట్ అంతా వాళ్ళు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా అవన్నీ కడతా ఉంటారు, అట్టగా బాగుంటుంది ఆ సందడి. అందుకని చెప్పి విడిగా తీసుకున్నాం. ఒక పావు కేజీ మాదిరి తీసుకున్నాం పూలు. ఓ ఉండు ఉండు ఉండు.